నమస్కారం. నా పేరు శివప్రసాద్ రెడ్డి. ఊరు వచ్చి మేడవారపల్లి, మండలం రాజంపేట, అన్నమయ్య జిల్లా. తొంభై శాతం సబ్సిడీతో గవర్నమెంట్ నుంచి డ్రిప్ తీసుకొని అరటి సాగు చేస్తున్నా. డ్రిప్ ద్వారా అరటి సాగు చేయడం వల్ల మూడు లక్షల రూపాయలు ఐదు ఎకరాలకు నాకు ఖర్చు వచ్చింది. దిగుబడి నూట పది టన్నులు వచ్చింది. పెట్టుబడి పోను నాకు ఒక పది లక్షలు రూపాయలు మిగిలింది. ఫిల్టర్ ద్వారా నీరు డ్రిప్ లేటర్ లేకొచ్చి నీరు సతవ చుక్క చుక్క పడి దిగుమతి ఎక్కువగా వచ్చింది. డ్రిప్ వల్ల మాకు ఇది సాధ్యమైంది. లేబర్ ఖర్చు తగ్గింది డ్రిప్ వల్ల. మధ్యలో డ్రిప్ వల్ల గడ్డి తక్కువగా పడడం వల్ల మాకు ఖర్చు కూడా తగ్గింది. ఈ ఫిల్టర్ అనేది చాలా ఉపయోగపడుతుంది సతవులు ఎక్కించుకోవడానికి. You urea కానీ, సిఎన్ కానీ, పొటాష్ కానీ ఎక్కించుకోవడం మాకు చాలా సులువుగా ఉంది. అంతేగా పాతకాలం పద్ధతిలో సతవులు చల్లడానికి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఈ ఫిల్టర్ ద్వారా మాకు చాలా సులువుగా ఉంది. తక్కువ ఖర్చుతో మాకు ఉపయోగపడుతుంది. తొంభై శాతం సబ్సిడీ ఇవ్వడం వల్ల ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏపీఎంఈ అధికారులకి ధన్యవాదాలు.